Hi hello everyone, welcome to my channel. మరొక చిన్ని మినీ బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో ఏంటనేది ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే ఆనపకాయ కర్రీ చేస్తున్నానండి మా విలేజ్ స్టైల్లో. ఆనపకాయ ముక్కలు అయితే మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మరీ చిన్న ముక్కలుగా అయితే అవసరం లేదండి, మీడియం సైజులో సరిపోతాయి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా ఇందులో వేసేయాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. తర్వాత ఉప్పు అయితే ఇప్పుడు వేయకూడదండి, మనం లాస్ట్లో వేసుకోవచ్చు. చింతపండు సరిపడగా కొంచెం చింతపండు అయితే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి మనం. అన్నీ ఇందులోనే వేసేసుకుని కుక్కర్ అయితే మనం పెట్టేసుకోవాలండి పొయ్యి మీద. ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నానండి. చింతపండు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆనపకాయ ముక్కలు అయితే వేసానండి. ఉప్పు అయితే నేను ఇప్పుడు వేయట్లేదండి, లాస్ట్లో వేస్తాను. ఇప్పుడైతే పసుపు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నేనే తీసుకోవడం వల్ల కొంచెం సరిగ్గా అనేది తీయలేకపోయానండి. వేరే వాళ్ళు ఉండి తీసుంటే చాలా బాగా వచ్చేది. పసుపు కూడా వేసుకున్నానండి హాఫ్ స్పూను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి ముక్కలు ములిగేలాగా. ఇవి మనం కుక్కర్ పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఒక 3-4 విజిల్స్ అయితే రావాలండి. ఇది కాయ కొంచెం ముదురుగా ఉందండి, అందుకే 3-4 అంటున్నాను. లేతకాయ అయితే అన్నీ అవసరం లేదండి. ఈ విధంగా అయితే స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేశానండి. అన్నీ సరిపడగా వేసుకున్నాను. చూద్దామండి ఇది అయ్యాక ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ విధంగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను పప్పు గుత్తించుకుని కాస్త ఉప్పు వేసుకుని ఈ విధంగా అయితే శుభ్రంగా చేస్తున్నానండి, పేస్ట్ లాగా అయ్యేలాగా. దీంట్లోకి మనం ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఏదైనా నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.